హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గుమగుమలాడే tasty upma అండి. ఏంటి upma వీడియో పెట్టాను అనుకుంటున్నారా? ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీ upma టేస్ట్కి ఫిదా అయిపోతారు, అంత tasty గా అయితే వస్తుంది. upma ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బాణాలిలో ఒక పెద్ద స్పూన్స్ ఒక నాలుగు చెంచాలు అయితే ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఆ ఉప్మాకి ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే tasty గా ఉంటుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే రెండు గుప్పెళ్ళు వేరుశనగపప్పు కూడా వేసుకున్నానండి. ఇవి దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా దగ్గరే ఉండి వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మధ్యలో మనం అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా అయితే వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని గుండ్రంగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, అలాగే ఒక నాలుగు రెమ్మల కరివేపాకు కూడా మనం వేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి మనము. ఇవన్నీ కూడా చాలా నిదానంగా వేగాలండి. పెద్ద మంట మీద పెట్టేస్తే అసలు టేస్ట్ మొత్తం పాడైపోతుందండి. టేస్ట్ అస్సలు బాగోదు మన upma టేస్ట్. అందుకనే దగ్గర ఉండి కాస్త ఓపిక చేసుకొని నిదానంగా అయితే మనము ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో అయితే మనము మంటను అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలాగ వేగుతుండగానే పక్కన నేను మరో స్టవ్ మీద నీళ్ళైతే వేడి చేసుకోవడానికి పెట్టేసుకున్నానండి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి టైం కలిసి వస్తుంది. సో మీ ఇష్టం అండి, మీకు టైం ఉంటే కనుక మామూలు నార్మల్ వాటర్ ఇందులో యాడ్ చేసుకొని మనం ఎసరు మరిగించవచ్చండి. లేదు అంటే టైం సేవ్ కోసం నేను చెప్పినట్టు పక్కన మరో స్టవ్ మీద అయితే వాటర్ అయితే వేడి చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాసు ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ అయితే నేను గోధుమ నూక తీసుకున్నానండి. మీరు గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు. గోధుమ రవ్వతో అయినా సేమ్ ఇలాగేనండి. సో ఇక్కడ చూడండి, ఎసరు మరిగింది. నేను ఒక గ్లాసు సేమియా అలాగే ఒక గ్లాసు గోధుమ నూక వేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీరు గోధుమ నూక ప్లేస్లోని మీరు రవ్వ కూడా యూస్ చేయొచ్చు. సో ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా అయితే చక్కగా స్మూత్గా సాఫ్ట్గా నోట్లో పెట్టగానే కరిగిపోయే విధంగా అయితే వస్తుందండి. సో ఎసరు మరగగానే మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత మనము ఇక్కడ నూక అయితే యాడ్ చేసుకొని ఉండకట్టకుండా కాసేపు ఒక నిమిషం పాటు మనం కలుపుకోవాలి అండి. అలాగే నూక వేసుకునేటప్పుడు కూడా మనం కలుపుకుంటూనే వేసుకోవాలండి. ఒక్కసారి వేసేస్తే మనకి నూక ఉండకట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ అయితే వేసుకోవాలి. కలుపుకొని నిదానంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అయితే పెట్టేసి మనము సిమ్లో పెట్టేసి ఉడికించాలండి.
సిమ్లో అయితే పెట్టేయాలండి. మూత అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూసి మనకి ఒకసారి మరొకసారి కలిపితే మనకి మొత్తం అంతా ఈ ఈ కామన్గా అయితే మొత్తం కలిసిపోతుందండి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఒక పక్కకు వెళ్ళిపోకుండా మొత్తం అంతా కలుస్తుంది. సో ఇలాగ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి upma అయితే రెడీ అండి. సో ఇదండి ఈరోజుకి వీడియో. ఉంటానండి, బాయ్.